కార్తీక మాసంలో చివరి రోజు అంటే పోలపాడ్యం అనమాట. మా సైడ్ అయితే పోలపాడ్యం అని అంటారు. ఆ రోజున ఏంటంటే ఇంతవరకు ఈ 30 డేస్ ఇంట్లో త్వరగా నిద్రలేచి దీపం పెట్టుకోవడం, అలాగే బయటకు వెళ్ళి తెప్పలు వదలడము, దాంతోపాటు నాన్ వెజ్ తినకుండా ఉండడం, ఆనియన్ తినకుండా ఉండడం, ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే ఆ రోజు లాస్ట్ డే ఒక 5 are 3 మెంబర్స్కి తాంబూలం ఇవ్వాలన్నమాట. నేనైతే ఇలా చేయడం ఫస్ట్ టైం. నాకు తాంబూలంలో పసుపు కుంకుమ కూడా యాడ్ చేయాలనిపించింది. అలాగే కొంచెం గాజులు కూడా ఇస్తే అమ్మ మంచిదే అన్నదని బ్యాంగిల్స్ కూడా యాడ్ చేశాను. ఆ రోజు మార్నింగ్ 3:30కి నిద్రలేచి ఫ్రెష్ అయ్యి ఇంట్లో దీపం పెట్టేశాక ఇంటి దగ్గర ఉన్న బట్టి దగ్గరికి వెళ్ళాము. అక్కడ ముందుగా 360 రోజులు కలిపిన కట్టొత్తులు ఉంటాయి, వాటిని వెలిగించేసాను. అవి వాటర్లో వదిలేసాక తాంబూలం కూడా ఇంకొకటి వాటర్లో వదిలేసాను. ఆ తర్వాత అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళి అక్కడ మేము తాంబూలాలు ఇచ్చామన్నమాట. సో 7 ఇచ్చాను నేను, 5 చూపించాను కానీ 7 ఇచ్చాను నేను. ఆ తర్వాత ఇంటికి వచ్చి ప్రసాదాలు కూడా తయారు చేస్తున్నాను. అంటే 30 డేస్ ఇలా నిష్ఠగా పాటిస్తే ప్రసాదాలు కూడా తయారు చేసి ఉసిరి చెట్టు దగ్గర పెట్టాలి. ప్రసాదాలకైతే ఏదైనా ఒక రకం పూరి, అలాగే పులిహోర ప్రిపేర్ చేసి నైవేద్యం కింద తీసుకువెళ్ళాలి. అంటే మన ఆప్షన్ ఏదైనా కావచ్చు. మేమైతే పులిహోర ఇంకా గోధుమ బూరెలు ప్రిపేర్ చేసాం. ఇంకా అయితే దానికోసం గోధుమ నూక వేయించుకుని రేసేసి పెట్టేశాను. అదే పంచదార మరుగుతున్న వాటర్లో వేసేసి అందులో గోధుమ నూకను బాగా కలపాలన్నమాట. దాన్నే రేయడం అంటారు. అండ్ ఆ తర్వాత పూర్ణాలు చుట్టేసి వాటిని అయితే గోధుమ పిండి తోపలా చేసుకున్నాను. దాంట్లో గుంచేసి వేసాను. ఆ పూర్ణాలు అయిపోయిన తర్వాత పులిహోర కూడా ప్రిపేర్ చేసేసాను. తర్వాత అక్కడ నుంచి మా గంగం పేరంటాల దగ్గర ఇలా ఉసిరి చెట్టు ఉంది చిన్నది, అక్కడికి వెళ్ళి నేను, అక్క, పిల్లలు మేమందరం కలిసి చేసిన ప్రసాదాలు పెట్టి దీపం పెట్టాము. అక్కడ నుంచి కాసేపు గుడిలోనే ఉన్నాము. అక్కడ అమ్మవారి దగ్గర కూడా చేసిన ప్రసాదాలు పెట్టేసి అక్కడే తింటే కొంచెం మంచిది అనమాట. అంటే ఉసిరి చెట్టు దీపం పెట్టిన తర్వాత అక్కడ తింటే ఒక ఆనవాయితీలా అనమాట. సో ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టి అక్కడే మేము తెచ్చిన ప్రసాదాలు కూడా కొంచెంగా తినేసాము. తర్వాత మా పాప ఇలా చాలాసేపు ఆడుకుంది. ఇంకా ఆడుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. Because మాకు కొండ దగ్గర భోజనాలు అవుతాయి ఆ రోజు మధ్యాహ్నం, అందుకోసం లంచ్ కొండ మీద చేసాం కనుక డిన్నర్కి అయితే నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను, ఇంకొంచెం రసం పెట్టాను. సో నా మార్నింగ్ పులిహోరతో వేసుకుని అరిటాకులో తినేసాం.